చూడండి, మీకు గోవిందపురం టెంపుల్ చూపిస్తాను. అందా చెప్పాను కదా ఇందాకంటే కొద్దిగా తీడి లైవ్ పెట్టడానికి. ఇదే గోవిందపురం టెంపుల్ చూడండి. ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను ఆల్రెడీ మన దాంట్లో. ఇది గోవిందపురం టెంపుల్ అని అందా చెప్పాను కదా, గోవిందపురం వెళ్ళాక లైవ్ పెడతాననేసి. చూడండి, సూపర్గా ఉందండి టెంపుల్ మాత్రం, చాలా బాగుందండి. చూపిస్తాను లోపలికి వెళ్ళి టెంపుల్ మొత్తం మీకు.
మీరు ఇచ్చారా? ఓకే.
భోజనాలు ఇది వెనకాల
టైం ఉందండి.
ఇంకా టైం ఉందా? సరే
ఓకే.
చూడండి టెంపుల్ గోవిందపురం.
చూసారా ఫ్రెండ్స్ ఎలాగుంది కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం రావడం గోవిందపురం, ఎందుకంటే నేను వైజాగ్ శ్రీకాకుళం కిరాయిలకి వెళ్తాను కానీ గోవిందపురం ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం రావడం అనమాట నేను గోవిందపురం నేను. ఎందుకంటే శ్రీకాకుళం అరసవల్లి శ్రీకూర్మం శ్రీముఖలింగం చూసుకుని వెళ్ళిపోతాను కానీ ఎప్పుడు ఈ లోపల రాలేదు. జస్ట్ హైవే నుంచి ఫైవ్ కిలోమీటర్సే. వేణుగోపాలరావు గారు నమస్కారం అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా నేను ఎక్కడికైనా కొత్త కొత్త ప్లేసులకి వెళ్ళానంటే కంపల్సరీగా నేను లైవ్ పెడతాను. కానీ ఇంత చక్కగా ఎలా కట్టారో చాలా బాగా కట్టారండి నిజంగా. ఇది మ్యాక్సిమం వడ్డాది వాళ్ళు, వడ్డాది అని ఒక ఊరు ఉంటుందండి, ఆ ఊర్లో ఉంటారు సార్ బొమ్మలు చేసేవాళ్ళు. మా ఊరు దగ్గర అది. రథం చూసారు ఎలాగుందో, శ్రీకృష్ణ టెంపుల్ అనమాట అండి ఇది. ఆ కార్నర్కి వెళ్ళి చూపిస్తాను చూడండి, రథం చాలా బాగా కనిపిస్తుంది. ఆ ముందు కార్నర్కి వెళ్ళి చూపిస్తాను. ఇది బసవయ్య చూడండి ఎలాగుంది చూసారా. నచ్చిందా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. క్లారిటీ ఉందండి వీడియో, క్లారిటీ ఉందో లేదో ఒకసారి ఎస్ అని పెట్టండి, క్లారిటీగా ఉందో లేదో. లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ టచ్ చేయండి. చూసారండి ఎలాగొంది చూసారా, అసలు బుర్రపాడండి. కంపల్సరీగా వస్తాను సార్, ఏలూరు వచ్చినప్పుడు కంపల్సరీగా మీకు కలుస్తాను సార్, కంపల్సరీగా అండి. ఈసారి ఏలూరు కిరాయి వచ్చినా కంపల్సరీ కలుస్తానండి. గోవిందపురం అనేది ఒకసారి కంపల్సరీ విజిట్ చేయాలండి, చాలా అంటే చాలా బాగుంది నిజంగా అండి.
ఇంకా దగ్గరికి వెళ్ళి లోపల చూపిస్తానండి. లోపల శ్రీకృష్ణుడి విగ్రహం ఉందన్నమాట, చాలా బాగుంది లోపల. లోపల కూడా చూపిస్తాను, వచ్చేయండి. లైక్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చాలామంది మన లైవ్ చూసే వాళ్ళు చూస్తారు కదా, ఈ టెంపుల్ చూడలేని వాళ్ళు. మనం ఎక్కువ మంది లైక్ చేస్తేనే ఎక్కువ మంది రీచ్ అవుతుంది లైవ్ అనేది. స్క్రీన్పై డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. మనం వంద లైకులు అనుకుంటున్నాం, ఏ రోజు కూడా వంద లైకులు దాటట్లేదు. ఇద్దరు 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 లైక్ చేశారు ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. స్క్రీన్పై డబుల్ టచ్ చేస్తే ఆటోమేటిక్గా లైక్ అయితే. Thank you. ముగ్గురు వచ్చారండి, చూపిస్తాను చూడండి. మొత్తం అసలు చాలా అంటే చాలా బాగా కట్టారండి. చూసారా బుర్రపాడు నిజంగా చూడాలండి ఇలాంటి ప్లేసులు కంపల్సరీ ఒకసారి చూడాలండి మనం. మనకు ఎప్పుడూ కష్టాలు బాధలు ఉంటాయి కానీ చూసారండి శ్రీకృష్ణ నిజంగా ఈ రథం పైన నిజంగా ఈ ఈ విధమైనటువంటి ఈ హార్ట్ తోటి చేయడం అనేది, ఇలా చేయడం ఇలా చేయాలనే ఒక ఆలోచన రావడం చాలా గ్రేట్ అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూసారా రథం నిజంగా బుర్రపాడు అసలు నేను స్టార్టింగ్ ఇక్కడ వచ్చిన చూసిన వెంటనే మాత్రం చాలా ఇదిగా ఇంకా చాలా బాగా నాకు చాలా ఉత్సాహంగా ఏంటంటే చెప్పలేకపోతున్నా, మాటలు రావట్లేదు నాకు ఎలా చెప్పాలో. చాలా బాగా ఆనందం అనిపించింది నాకైతే మాత్రం. చూసారా పక్కన హంసలు, నిజంగా చాలా ఇది కట్టిన వాళ్ళు కట్టించిన వాళ్ళు నిజంగా వాళ్ళు దైవ స్వరూపులు అండి వాళ్ళు. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఐదు మంది లైక్ చేశారు, ఇంకా ఎక్కువ మంది లైక్ చేస్తే ఎక్కువ మంది రీచ్ అవుతుంది అన్నమాట లైవ్ అంతా, అంతకుమించి చేయట్లేదు. నిజంగా ఇలా చేయాలి, ఇలా చెందాలని ఆలోచన రావడం చాలా గ్రేట్ అండి. ఈ గోళ్ళ పైన కూడా చెక్కినటువంటి ఆర్ట్ ఇది కూడా, ఈ బొమ్మలు కూడా చాలా చాలా అంటే చాలా గ్రేట్ అండి నిజంగా. ఒక సభ జరుగుతున్నప్పుడు గురించి తెలిసిన వాళ్ళకి కానీ మనకు తెలియదు కాబట్టి చెప్పడం రావట్లేదు. నిజంగా అంటే చాలా అంటే రిషికొండ బీచ్ పెడతానండి సార్ మీ గురించైనా సరే. నేను అంటే పండగకి వెళ్ళి నేను పదిహేడు తారీఖున వస్తానండి. ఈరోజు ఊరు వెళ్ళిపోతాను సార్, సాయంత్రం ఊరు వెళ్ళిపోతాను నేను. ఊరి నుంచి వచ్చినా కంపల్సరీగా రిషికొండ బీచ్ కంపల్సరీ మీ గురించి పెడతాను సార్, మీ గురించి వెళ్తా సపరేట్గా. చూడండి సార్ ఎలాగుందో రథం. నిజంగా ఇలా కట్టడం అనేది ఇంకా చాలా చాలా ఇదిగా.
కొంత బ్యాక్టీరియా అక్కడ ఉండాలి. అప్పుడు మిగతా శరీరంలో ఉన్నాయంటే అక్కడికి వస్తే మీకు ఎనర్జిక్గా ఉంటుంది, మీకు ఎనర్జిక్గా ఉంటుంది.
అది అది
మళ్ళీ ఆహారం తిన్నా జాగ్రత్తగా పచనం అవుతుంది.
అయ్యా అయ్యా నాకు రోజుగా తెలియదు కదండి.
నాకు తెలియదండి, ఈ మధ్యలో ఎక్కువ మనకు ఇది ఒకటి తగులుతుంది కదా, దాని నుంచి ఇవన్నీ.
ఈ లైవ్ అనేది ఎక్కువ మంది రీచ్ అవుతుంది. చూడండి గోడ పైన కూడా చాలా అంటే చాలా బాగా ఈ చూసారా, ఈ చక్రాల పైన కూడా కోలాటం ఆడినట్టు పైన కూడా కోలాటం ఆడినట్టు చూడండి. నిజంగా అసలు ఇలా చేయాలనే థాట్ రావడం చాలా గ్రేట్ అండి. ముందు ఆ ఈ ఆలోచన రావడం అనేది చూసారా. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టానండి, వీడియో కూడా చూడండి. చూడండి హనుమానుడు శ్రీకృష్ణుడు అది మన రామలక్ష్మణులు చూపిస్తున్నాడు, సీతాదేవిని లక్ష్మణుని లక్ష్మణ స్వామిని. ఇది ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబుల్ టచ్ చేయండి. ఎనిమిది ఎనిమిది లైక్లు వచ్చాయి ఫ్రెండ్స్. మనకి దాటట్లేదు, కొత్త కొత్త ప్లేసులు చూపించినా కానీ దాటట్లేదు ఫ్రెండ్స్. వంద లైక్లు అనుకుంటున్నాను ఫ్రెండ్స్, టార్గెట్ రీచ్ అయ్యేటట్లేను అసలు. యూస్ అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి. యూస్ అయితే మాత్రం సూపర్ సూపర్ నిజంగా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. నేను కొత్త కొత్త వీడియోస్, నేను ఏదన్నా కొత్త ప్లేస్కి వెళ్ళానంటే కంపల్సరీగా మీ గురించి కొత్త ప్లేసులు చూపిస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్లే నాకు ఇంకా ప్రోత్సాహంగా ఉంటుంది. ఇక్కడే మధ్యాహ్నం భోజనాలు కూడా ఇక్కడే ఉంటాయంటండి వచ్చిన భక్తులకి. ఇక్కడ ఫుడ్ గురించి కూడా ఇబ్బంది పడి పనే లేదు, ఎందుకంటే ఇది కొద్దిగా విలేజ్ అనమాట. ఇంక ఈ లోపల ఏం దొరకవు. మళ్ళీ వెళ్ళిపోవాలంటే ఇక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి మళ్ళీ హైవేకి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి జస్ట్ శ్రీకాకుళం ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుందండి.
వీడియో క్లారిటీగా ఉందో లేదో ఒకసారి ఎవరైనా ఎస్ అని మెసేజ్ పెట్టండి నాకు, ఎందుకంటే కొద్దిగా డల్ అయినట్టు అనిపిస్తుంది వీడియో. నేను ఎండలోంచి నీడకు రావడం వల్ల అలాగ అనిపిస్తుంది నాకు. సార్ చెప్పండి. ఇది గోవిందపురం టెంపుల్ అండి, శ్రీకాకుళం దగ్గరలో వస్తుంది. అదే శ్రీకాకుళం కానీ ముందే పోస్ట్ పెట్ ట్రాక్ అని చెప్పేసి ఒక ఏరియా ఉంటుంది, పైడి భీమవరం అనేసి, అక్కడ అనమాట అండి. ఎందుకంటే నేను లోపలికి వెళ్దాం అనుకున్నాను కానీ గుళ్ళోకి, ఎందుకంటే వాళ్ళు వీడియో తీయొద్దని అన్నారు. ఇంక ఎందుకంటే వాళ్ళ మాటకు మనం గౌరవం ఇవ్వాలి కాబట్టి నేను బయటకు వచ్చాను ఓకే నుంచి. నిజంగా భోగి రోజు ఇలాంటి గొప్ప పుణ్యక్షేత్రాన్ని నేను దర్శించుకోని నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే జనవరి ఫస్ట్ రోజు కూడా, ఆ రోజు ఏ టెంపుల్కి వెళ్ళాం, ఏదో టెంపుల్కి వెళ్ళాం మర్చిపోయాను. ఆ రోజు కూడా టెంపుల్స్కి వెళ్ళాం అనమాట జనవరి ఫస్ట్ రోజు కూడా. ఈ రోజు కూడా భోగి రోజు కూడా ఇలాంటి పురాతనమైన టెంపుల్కి రావడం నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది నాకు. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి, వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. Sasi travels Vizag అండి. మీకు ఎవరన్నా వైజాగ్ వచ్చి వెహికల్స్ ఏమైనా అవసరం పడితే మాత్రం శశి ట్రావెల్స్ సంప్రదించండి. మంచి రేట్లు మీకు మనకి సబ్స్క్రైబర్స్కి వెహికల్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
చెప్పురా వెంకీ. చెప్పు. ఎక్కడ? గోవిందపురం బీచ్కి వచ్చాం.
సార్ నా ఫోన్ నెంబరు రాసుకోండి సార్, చెప్తాను. Double eight nine seven eight three zero one seven three అండి నా ఫోన్ నెంబరు. మళ్ళీ చెప్పమంటారా? Double eight nine seven eight three zero one seven three అండి. అదే నా ఫోన్ నెంబర్ అండి. వాట్సాప్ నెంబర్ కూడా అదే నెంబరు.
సార్ రాసుకున్నారా? మళ్ళీ చెప్తాను చూడండి, double eight nine seven eight three zero one seven three అండి నా ఫోన్ నెంబరు. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబుల్ టచ్ చేయండి. లైవ్ లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మంది చూస్తారు కదా, అంతే. కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే చూస్తారు కదా. అంటే మరి మీరు ఎక్కడెక్కడి నుంచో చూస్తారు, రాలేం కదా. ఒకసారి మీరు ఇచ్చే ఒక లైక్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అన్నమాట ఈ లైవ్ అనేది. సార్ మళ్ళీ చెప్తాను చూసుకుని రాసుకున్నారా number double eight nine seven eight three zero one seven three అండి. ప్రసాద్ నా పేరు, కోట ఇంటి పేరు. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అతి కష్టం మీద పదకొండు లైక్లు వచ్చాయి ఫ్రెండ్స్. ఇది గోవిందపురం టెంపుల్ అండి, శ్రీకాకుళం దగ్గర. అంటే మనకి పైడి భీమవరం కన్నా ముందు వస్తుంది. భోగపురం దాటినాక భోగపురం నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుందండి. మన కొత్తగా కట్టే ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి పదిహేను కిలోమీటర్లు అండి ఇది. ఈ పక్కన ఇంకో ఫైవ్ కిలోమీటర్స్లో చింతపల్లి బీచ్ అనేది ఒకటి ఉందండి. బీచ్ కూడా చాలా బాగుంది. ఆ వీడియో కూడా ఇంకో ఈ లైవ్ అయిపోయిన తర్వాత అప్లోడ్ చేస్తాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. పదకొండు దాటలేదు ఫ్రెండ్స్, పదకొండు దగ్గర ఆగిపోయింది. అంటే ఏ లేదు, కొత్తగా వచ్చిన వాళ్ళు చూస్తారు ఎక్కువ మంది. మనం ఎక్కువ లైక్లు వచ్చాయంటే ఆటోమేటిక్ ఎక్కువ మందికి ఈ లైవ్ అనేది రీచ్ అవుతుంది అనమాట. అంతే, అంత మించి నాకు ఏది రాదు. కానీ లైక్ మీ ఒక్క ఇచ్చే లైక్ మాత్రం చాలామందికి ఈ లైవ్ అనేది చూడడానికి అవుతుంది అనమాట అండి. అంత మించి చేయట్లేదు. పదకొండు దాటలేదు ఫ్రెండ్స్, కొట్టండి ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేయాలంటే చేస్తారు ఫ్రెండ్స్, చేయండి ఫ్రెండ్స్ నన్ను కూడా. Sasi travels Vizag ఫ్రెండ్స్ మాది, పెందుర్తి, సుజాత నగర్. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకో లైవ్ పెడతానండి, చెప్పడం మర్చిపోయాను. ఇది చీచక్ర టెంపుల్ అని ఉందంట శ్రీకాకుళం దగ్గర. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంకో లైవ్ పెడతానండి, అక్కడికి వెళ్ళాక కూడా అది కూడా చూపిస్తాను. సార్ మీరు నెంబర్ రాసుకున్నారండి? రాసుకుంటే ఎస్ అని పెట్టండి. నెక్స్ట్ లైవ్ ఏంటంటే చీచక్ర టెంపుల్ దగ్గర నుంచి పెడతానండి. నెక్స్ట్ వచ్చే ఇంకొక రెండు గంటలకల్లా వెళ్తానండి అక్కడికి. అప్పుడు వెళ్ళాక అక్కడ లైవ్ పెడతా. ఇదైతే మాత్రం గోవిందపురం టెంపుల్ అండి, శ్రీకృష్ణుడి టెంపుల్. లైక్ చేయండి ఫ్రెండ్స్. పదకొండు దగ్గర ఆగిపోయింది, కదలట్లేదు. పన్నెండు దగ్గర ఒక లైక్ కొట్టి పన్నెండు చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి నారాయణరావు గారు, నమస్కారం అండి. హ్యాపీ భోగి సార్. ఇది గోవిందపురం దగ్గర అండి టెంపుల్, ఇది శ్రీకృష్ణ టెంపుల్ అనమాట. సార్ లైక్ చేయండి సార్ లైవ్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీ అందరి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ తోటి సార్ నాది ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఇంకొక త్రీ హండ్రెడ్ నెంబర్స్ ఎంత తక్కువ ఉన్నారు కానీ ట్వంటీ కే అయిపోతుంది సార్ మీ అందరి సహకారంతో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి సార్ ఛానల్, లైవ్ లైక్ చేయండి.
ఏంటి యూట్యూబ్లో పెట్టడానికా లేకపోతే ఎవరికి చూపిస్తున్నారా?
లైవ్ అండి,
లైవా? అంటే ఎవరికి చూ పెడుతున్నారా లేకపోతే చూపిస్తున్నారా?
లైవ్ అండి, ఆల్రెడీ చూస్తున్నారు చాలా,
పెట్టారా?
యూట్యూబ్ లైవ్
అదే అడుగుతున్నా.
చూస్తున్నారండి ఆల్రెడీ.
ఈ గుడే పెట్టారా? ఇంకేమైనా గుళ్ళు ఉన్నాయా ఈ చుట్టుపక్కల?
ఇది ఉందండి, ఇది ఇప్పుడైతే ఇదే ఉందండి. నెక్స్ట్ శ్రీచక్ర అక్కడ టెంపుల్కి వెళ్తామండి, శ్రీకాకుళం
ఎక్కడ? శ్రీకాకుళం ఏం గుడి?
శ్రీచక్ర అని టెంపుల్ ఒక టెంపుల్ ఉంటుందండి
ఆ, అవును చూసాము.
అక్కడ.
శ్రీచక్రం గుడికి వెళ్ళాం కదమ్మా, చక్రాలది.
అక్కడ నెక్స్ట్ మళ్ళీ ఆ టెంపుల్కి వెళ్తామండి.
ఇక్కడ సాయిబాబా గుడి పెట్టారా లైవ్?
లేదండి ఇప్పుడు వెళ్తాను, అది కూడా చాలా బాగుందండి, చాలా బాగుందండి.
మేము ఇప్పుడు వెళ్తాం.
మేము ఎట్లా లాగుదామని చెప్పి ఆ టెంపుల్
అదే మేము ఇక్కడ వెళ్ళినప్పుడు వెళ్దామని. బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగా కట్టారండి నిజంగా. ఇలాంటివి దర్శించుకోవాలండి.
మనకెందుకు ఇప్పుడు వాళ్ళిద్దరు మమ్మల్ని అయిపోతున్నాం వెళ్ళాలి.
భోజనాలు ఫ్రెండ్స్ ఇక్కడ అన్న సంతర్పణ, నిత్య భోజనం నిత్యం కూడా ఉంటుందండి ఇక్కడ. ఈ టెంపుల్ వెంకటేశ్వర టెంపుల్, శివాలయం, దుర్గమ్మ టెంపుల్ ఉన్నాయండి లోపలికి. నెక్స్ట్ ఇంకొక సాయిబాబా టెంపుల్ ఉందండి ఇక్కడ దగ్గరలో, చాలా బాగుంది. అది వీడియో పెడతానండి, అది అది లైవ్ పెట్టలేను కానీ వీడియో పెడతాను. అది మంచి ఛానల్లో ఒక అరగంట తర్వాత గంట తర్వాత వీడియో పెడతాను. అది పోతునండి కనకదుర్గమ్మ చారిటబుల్ ట్రస్ట్ అన్నపూర్ణ క్షేత్రం.